మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
malkajgiri ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి చుట్టూ ఉచ్చు బిగిస్తుందా? నాటి తప్పిదాలు నేడు విచారణకు సిద్ధమవుతున్నాయా? ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్న వ్యవహారం ఇన్నేళ్లకు తెర మీదికి రావడం వెనుక అసలు కారణం ఏమిటి? మామ పని పడతారు అనుకుంటే గురి అల్లుడిపై పడిందా? కబ్జా బాగోతమంటూ ఇప్పుడు అధికారుల హడావిడి వెనుక కారణం ఏమిటి? వార్తా కథనాల ఫలితమా లేక రాజకీయ కోణమా? నిన్న ప్రశ్నిస్తే నేడు దర్యాప్తు ప్రారంభమైందా? కీరోలుగా పార్టీలో చురుగ్గా ఉంటున్న మామ అల్లులకు ఇక చెక్ పడబోతుందా? మొన్నటి వరకు మామ మల్లారెడ్డి, నేడు అల్లుడు రాజశేఖర రెడ్డి, మరి రేపు ఒకరి వెంట ఒకరు విచారణ ఎదుర్కోవాల్సిందేనా? అసలు కబ్జా బాగోతంలో వారి పాత్ర నిజమేనా? చెరువు స్థలాలే కబ్జాకు గురైతే ఇన్నాళ్లుగా నిశ్శబ్దంగా ఆనాటి ప్రభుత్వం వ్యవహరించిందా? మర్రి చుట్టూ ఇక ఉచ్చు బిగిస్తున్నట్టేనా? ఈ ఉచ్చు ఎవరి వరకు పాకనుంది? ఒకరితోనే సరిపెడతారా లేక మిగతా వారిని కూడా లాగేస్తారా? వాచ్ ఫోకస్ మర్రి చుట్టూ బిగుస్తున్న ఉచ్చు నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. కంటోన్మెంట్ గులాబీ నాయకులకు సుపరిచితుడు, అనుకోని అదృష్టం వెన్ను తడితే ఎమ్మెల్యేగా గెలిచిన నాయకుడు మర్రి రాజశేఖర రెడ్డి. సిట్టింగ్ స్థానంలో ఉన్న ఆనాటి ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావును ఢీకొట్టి ఎత్తుకు పై ఎత్తులు వేసి మల్కాజ్గిరి గడ్డపై గులాబీ జెండాను రెపరెపలాడించింది మర్రి రాజశేఖర రెడ్డి విజయాన్ని అందుకున్నారు. మామ మాజీ మంత్రి మల్లారెడ్డి సహకారంతో పాటు ఇద్దరు బావామరుదుల తోడ్పాటుతో విజయ తీరాన్ని అందుకున్న మర్రి రాజశేఖర రెడ్డిని ఇప్పుడు కబ్జా బాగోతం ఉచ్చులో చిక్కుకున్నారు. మొదట మాజీ మంత్రి మల్లారెడ్డి వ్యవహారం గత రెండు నెలల కిందట తెర మీదికి రాగా చివరికి పోలీస్ కేసు నమోదయ్యే వరకు వెళ్లింది పరిస్థితి. అనంతరం కోర్టులో వ్యవహారం ఉండగా ఇప్పుడు కొత్తగా రాజశేఖర రెడ్డి సారథ్యంలో నడుస్తున్న ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కళాశాల వ్యవహారం తెర మీదికి వచ్చింది. నిన్నటి రోజున జీహెచ్ఎంసీ పాలక మండలి సమావేశంలో పాల్గొని ఆయన ప్రశ్న వర్షం కురిపించగా వాటి సమాధానంగా ఈరోజు వచ్చినట్టుగానే ఉంది పరిస్థితి. ఇక అసలు విషయానికొస్తే దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని చిన్నదామర చెరువులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కళాశాల ఆక్రమించి కట్టారన్నది ప్రధాన ఆరోపణ కాగా హైకోర్టులో అక్రమ కట్టడాలను అరికట్టాలన్న దాఖలైన పిటిషన్తో మర్రివారి సారథ్యంలో ఏర్పాటైన కాలేజీపై దర్యాప్తు ప్రారంభించారు ఉన్నతాధికారులు. చెరువు ల్యాండ్ను ఆక్రమించి షెడ్లతో పాటు అక్రమ పార్కింగ్ కట్టారన్నది ప్రధానంగా వినిపిస్తుండగా రోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా collector Gautam, revenue irrigation department అధికారులు దర్యాప్తు ప్రారంభించారు.
ఎంఎల్ఆర్ IT college ప్రాంగణంలో పాటు నిర్మాణాలు జరిగిన ప్రాంతాల బౌండరీలను పరిశీలించారు. పూర్తి వివరాలను అడిగి తెలుసుకున్న కలెక్టర్ అసలు బౌండరీలు ఎక్కడి వరకు ఉన్నాయి, కబ్జా ఎంత మేర జరిగింది అన్న విషయాలను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతానికి చర్యలు లేకున్నా ఇప్పుడు మరలా షాకింగ్ నిర్ణయం ఏమైనా తీసుకుంటారా అన్నది ప్రశ్నగానే ఉంది. గత కొద్ది నెలల క్రితం మల్లారెడ్డి కబ్జా బాగోతం అంటూ రైతులు రోడ్డెక్కగా, అనంతరం మల్లారెడ్డి హాస్టల్లో భోజన సదుపాయాలు సరిగ్గా లేవంటూ విద్యార్థినులు ఆందోళనకు సిద్ధం కాగా వాటినన్నిటికీ సర్ది చెప్పి సవ్యంగా ప్రయాణిస్తున్న అనుకున్న సమయంలో అల్లుడి వ్యవహారంతో మరలా కొత్త తలనొప్పులు మల్లారెడ్డికి వచ్చిపడగా, మరి మామా అల్లుళ్ల కబ్జా బాగోతం నిజమేనా లేక రాజకీయంగా ఈ వ్యవహారం ఇప్పుడు మరలా తెర మీదికి రాబోతుందా అన్నది త్వరలోనే తెలియనుండగా, కబ్జా జరిగింది ఎంత, కాసులతో కొన్నది ఎంత అన్నది త్వరలో తేలిపోనుంది. బోర్డు ఎన్నికల కొరకు గ్రౌండ్ వర్క్ చేసుకున్న నాయకుల్లో ఆసక్తి తగ్గిందా? కొన్ని సంవత్సరాలుగా ఎన్నికల కొరకు ఎదురు చూస్తూ వచ్చిన నాయకుల నమ్మకం సన్నగిలిందా? వార్డులలో హుషారుగా కనిపించే నాయకులు ఏమయ్యారు? బోర్డు ఎన్నికలు రావనే నిర్ణయానికి వచ్చేశారా? వార్డు నాయకులు ఖర్చులు భరించలేక మరోదారి వెతుక్కుంటున్నారా? మాజీలు సైతం ఇదే బాటలో పయనిస్తున్నారా? రాజకీయాలు వద్దు, వ్యాపారాలే ముద్దు అంటున్న కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలలో గతంలో పోటీ చేసిన నాయకులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. గత సంవత్సరం వరకు కంటోన్మెంట్ వార్డులలో పలు పార్టీల నాయకుల సందడి అంతా ఇంత కాదు. బోర్డు ఎన్నికల కొరకు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టిన నాయకులు కనుమరుగవుతున్నారు. వార్డుతోనే తమ జీవనం అనుకుని భావించిన నాయకులు ఇక రాజకీయాలకు దూరంగా ఉంటూ వ్యాపారాలపై దృష్టి పెడుతున్నారు. కొందరు నాయకులు పార్టీ కార్యక్రమాలకు సైతం దూరంగా ఉంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల నాటికి అలా అలా నడిపించిన నాయకులు ఇక వార్డులలో కనిపించడం మానేశారు. వార్డు ప్రజలకు అందుబాటులో లేకుండా వ్యక్తిగత పనులపై దృష్టి పెట్టారు. పండుగలొచ్చినా పబ్బాలొచ్చినా లక్షలాది రూపాయల ఖర్చులు నాయకులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. బోర్డు ఎన్నికలు వస్తాయో రావో తెలియకపోవడంతో నాయకులు సైతం ఖర్చుకు భయపడి వ్యాపారుల వైపు మొగ్గు చూపుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఎనిమిది వార్డులు ఉన్నాయి. ప్రతి వార్డులో ప్రతి పార్టీ నుంచి నాయకులు బోర్డు ఎన్నికల కొరకు సిద్ధమైన వారు ఉన్నారు. ఒకటో వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంబరం ప్రతాప్ తన రోజువారీ కార్యక్రమాలతో ఏమాత్రం మార్పు లేకుండా ప్రతిరోజు వార్డు ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ పలు కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జకుల మహేష్ రెడ్డి తన వ్యాపార లావాదేవీలపైన అత్యధిక సమయాన్ని కేటాయిస్తున్నారు. నామమాత్రంగా వార్డులో తిరుగుతూ మమ అనిపించేస్తున్నారు. పార్టీ కార్యక్రమాలపై అంతగా ఆసక్తి కనపరచలేదన్న విమర్శలు వస్తున్నాయి. రెండో వార్డులో
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్
నాటి నుంచి నేటి వరకు అదే ఉత్సాహంతో ముందుకు సాగుతున్నారు. ప్రతిరోజు వార్డులో పర్యటిస్తూ ఏదో ఒక కార్యక్రమాలతో వార్తల్లో నిలుస్తున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి యథావిధిగా వ్యాపార లావాదేవీలు చూసుకుంటూ వార్డు పర్యటనలో తలక్కుమంటున్నారు. నెల రోజులుగా కాలికి గాయం కావడంతో ఇంటికే పరిమితమయ్యారు. కాంగ్రెస్ నాయకుడు శాంసన్ రాజు క్యాటరింగ్ పనిలో బిజీగా ఉంటూ నాలుగు డబ్బులు వెనకేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. అప్పుడప్పుడు పార్టీ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
మూడో వార్డులో బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ భర్త మృతి చెందిన తర్వాత నాటి నుంచి వార్డులో పర్యటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ముందుకు సాగుతున్నారు. అప్పుడప్పుడు పలు కార్యక్రమాలతో తన గుర్తింపును పదిలం చేసుకుంటున్నారు. నాలుగో వార్డులో బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ సందిగ్ధంలో ఉన్నారు. బోర్డు ఎన్నికలు వాయిదా పడుతూ వస్తుండటంతో ఏదైనా వ్యాపారంపై దృష్టి సారించాలనే ఆలోచనతో నళిని కిరణ్, ఆమె సోదరుడు పనాస శ్రీకాంత్లున్నారు. ఐదో వార్డులో నాయకులకు కొదవలేదు. గత బోర్డు ఎన్నికల్లో పోటీ చేసిన తేలికుంట సతీష్ కుమార్ గుప్తా, సామల సత్తిరెడ్డి, పెద్దల నరసింహ రామకృష్ణలు కొందరు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండగా మరికొందరు వ్యాపారంలో బిజీగా ఉన్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కంటోన్మెంట్ రాజకీయాల్లో కీలకంగా మారారు. ఓవైపు తన ఈవెంట్స్ చూసుకుంటూనే రాజకీయాలను సైతం శాసిస్తున్నారు. బీజేపీ నాయకుడు సామల సత్తిరెడ్డి వార్డు పర్యటనలకు దూరంగా ఉంటున్నారు. సొంత ఊర్లో పలు వ్యాపార లావాదేవీలపై సామల సత్తిరెడ్డి దృష్టి పెట్టారు. అప్పుడప్పుడు సత్తిరెడ్డి కంటోన్మెంట్లో ప్రత్యక్షమవుతున్నారు. పెద్దల నరసింహ సైతం వెనక్కి తగ్గారు. చిన్నా చితక కార్యక్రమాల మినహా పార్టీ కార్యక్రమాల్లో అంతగా ఆసక్తి కనపరచలేదు. బీఆర్ఎస్ నాయకుడు తేలికుంట సతీష్ కుమార్ గుప్తా వార్డు సమస్యలపై చురుగ్గా కదులుతూ ప్రజలతో మంచి సంబంధాలు కలిగి ఉంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారంపై దృష్టి పెట్టారు. ఉదయం ప్రజా సమస్యలు, ఆ తర్వాత వ్యాపారం అన్నట్టుగా సతీష్ కుమార్ గుప్తా కార్యాచరణ కొనసాగుతుంది. కంటోన్మెంట్ ఆరో వార్డులో బీజేపీ నాయకుడు బానుకా మల్లికార్జున్, మాజీ సభ్యుడు పాండు యాదవ్ల మధ్య అదే పోటీ నెలకొంది. ఇరువురు నేతలు పోటీ పడుతూ వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. మల్లికార్జున్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దూసుకుపోతూ కంటోన్మెంట్ రాజకీయాల్లో సైతం కీలకంగా వ్యవహరిస్తూ పార్టీ కార్యక్రమాల్లో ముందుంటున్నారు. పాండు యాదవ్ పార్టీ కార్యక్రమాలతో పాటు వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ తమ గుర్తింపును పదిలం చేసుకుంటూ వస్తున్నారు. ఏడో వార్డులో బోర్డు మాజీ సభ్యుడు పారసాని శ్యామ్ కుమార్, భాగ్యశ్రీ దంపతులు వార్డు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రజలకు ఎల్లవెల్లా అందుబాటులో ఉంటూ వస్తున్నారు. ఉద్యమ నాయకుడు రంగా రవీంద్ర గుప్తా వార్డులో జరిగే మహనీయుల జయంతి, వర్ధంతి కార్యక్రమాలతో పాటు పలు కార్యక్రమాల్లో ప్రత్యక్షమవుతున్నారు. హనుమాన్ దేవాలయాలపై, ఆర్మీ ఆంక్షలపై సుదీర్ఘ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. ఎనిమిదో వార్డులో బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం ఒకసారిగా సైలెంట్ అయ్యారు. పార్టీ కార్యక్రమాలపై అంతగా ఆసక్తి కనపరచలేదు. కన్స్ట్రక్షన్ వ్యాపారంలో కాంట్రాక్టర్గా కొనసాగుతున్న లోకనాథం నాలుగు డబ్బులు సంపాదించే పనిలో నిమగ్నమయ్యారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ సైతం మైనంపల్లి హనుమంతరావు వెంట పలు కార్యక్రమాల్లో పాల్గొనడం మినహా వార్డు పర్యటనకు అంతగా ఆసక్తి కనపరచలేదు. గత బోర్డు ఎన్నికల్లో పోటీ చేసి ఓటమికి గురైన వారు కొందరైతే, బోర్డు పదవీకాలం ముగిసిన అనంతరం మాజీలుగా మారిన నాయకులు కొందరు. గతంలో ఉన్న ఉత్సాహం వీరిలో తగ్గిపోయింది. ఇవాళ రేపు అంటూ బోర్డు ఎన్నికలకు కాలయాపన చేయడం తప్ప బోర్డు ఎన్నికలు వస్తాయన్న నమ్మకాన్ని నేతలు కోల్పోయారు. మరికొంతమంది ఉత్సాహవంతులైన నాయకులు బోర్డు ఎన్నికల కొరకు వార్డులలో కలిగి తిరుగుతూ పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. సీనియర్ నాయకులు మాత్రం చూసి చూసి డబ్బులు ఖర్చు పెట్టి అలసిపోయారు. రాజకీయాలకు దూరంగా ఉండి డబ్బులు సంపాదించుకోవడంపై దృష్టి పెట్టారు. బోర్డు ఎన్నికలు ఎప్పుడొచ్చినా డబ్బులు సంపాదిస్తే అంతకు రెట్టింతలు ఒకేసారి ఖర్చు పెట్టవచ్చనే ఆలోచనతో కొందరు నాయకులున్నారు. బోర్డు ఎన్నికలు వస్తాయో లేదో తెలియదు, కానీ నేతల రాతలు మారడం లేదు.
మహిళా శక్తి ఏకమైంది. అమ్మవారి సన్నిధిలో తమ భక్తి కీర్తనలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించగా శివనామ స్మరణ మధ్య ఆ ఆలయ ప్రాంగణం భక్తిభావంతో వెల్లివిరిసింది. మహిళామణులు అమ్మవారిని ప్రసన్నం చేసుకునేలా పూజా కార్యక్రమాలతో అలరించగా వందలాదిగా హాజరైన మహిళామణులు అమ్మవారి నామస్మరణతో ఆలయ పరిసరాల్లో భక్తిభావాన్ని పెంపొందించారు. విశిష్ట అలంకరణతో అమ్మవారు దేదీప్యమానంగా మెరిసిపోయారు. దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో బతుకమ్మ గ్రూప్ సభ్యుల సారథ్యంలో కార్యక్రమం అట్టహాసంగా సాగగా వందలాది మందిగా పాల్గొన్న మహిళలకు అమ్మవారి ప్రసాదంగా భోజన సదుపాయాలను అందించి నేటి కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించారు.
చుట్టుముట్టు నీ భక్తుల చూడు మొక్కుకున్న మా ముడుపులు చూడు, చుట్టుముట్టు నీ భక్తుల చూడు మొక్కుకున్న మా ముడుపులు చూడు.
అర్చించి మేము కూడా అందరం పసుపు కుంకుమలతో నిండు నూరేళ్ళు సభ్య సౌభాగ్యంతో అందరూ బాగుండాలని అందరి కోసం చేసుకుంటున్నాం.
చిత్రకన్ను నువ్వు విప్పినవమ్మా గొల్లుకొండలో వెలిసినవమ్మా, చిత్రకన్ను నువ్వు విప్పినవమ్మా గొల్లుకొండలో వెలిసినవమ్మా.
కంటోన్మెంట్ సిక్ విలేజ్ ప్రాంతంలోని శ్రీదేవి మహంకాళి అమ్మవారి ఆలయంలో నేడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని అమ్మవారి ఆలయంలో నేడు విశిష్ట పూజా కార్యక్రమాలను దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయ ట్రస్ట్ సారథ్యంలో ఏర్పాటు చేయగా అన్నిటా మహిళా గ్రూపులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేశారు. మొదటగా అమ్మవారి ఆలయంలో భక్తులు ఆనంద్ నీరజల సారథ్యంలో లక్ష పుష్పార్చన కార్యక్రమం నిర్వహించగా మహిళా భక్తులంతా పెద్ద ఎత్తున పాల్గొని లక్ష పుష్పార్చన కార్యక్రమంలో అమ్మవారి పూలతో అభిషేకాలను నిర్వహించారు. బతుకమ్మ గ్రూప్ సభ్యులు కర్త కర్మ క్రియగా కార్యక్రమం అన్నిటా ముందుకు నడిపించగా గ్రూప్ సభ్యురాలు కరుణ ప్రత్యేకంగా అమ్మవారిని పసుపు కొమ్మలతో అలంకరించడంతో పాటు తన తోటి గ్రూప్ సభ్యులతో కలిసి కార్యక్రమాన్ని విజయవంతంలో ముఖ్య పాత్ర పోషించారు. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలతో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను మహిళలు కొనసాగించగా అమ్మవారి భక్తి కీర్తనల మధ్య ఆ ప్రాంతం మారుమ్రోగింది. లక్ష పుష్పార్చన కార్యక్రమం అనంతరం నూట ఎనిమిది కలశాలతో మహిళలు గుడి చుట్టూ ప్రదక్షిణలు పూర్తి చేసి అమ్మవారి ముందు కొలువుదీరిన శివలింగానికి శాఖను సమర్పించడంతో పాటు చల్లగా చూడవయ్యా శివయ్య అంటూ శరణు కొరుతూ శాఖను సమర్పించారు. అనంతరం అమ్మవారి జ్యోతిని ఆలయం చుట్టూ ప్రదక్షిణ అనంతరం అమ్మవారికి ప్రధాన హారతిని అందించి అందరికీ హారతిని అందుకునే భాగ్యాన్ని కలిగించారు. అమ్మవారి హారతి అందుకున్న అనంతరం పూజా కార్యక్రమాలు పూర్తి కాగా అమ్మవారి ప్రసాదంగా భోజనాలను ఏర్పాటు చేశారు. నేటి కార్యక్రమంలో బతుకమ్మ గ్రూప్ ప్రతినిధి కరుణ ప్రధాన భూమిక పోషించి మహిళా భక్తులంతా తరలివచ్చేలా చేసిన ప్రయత్నం ఫలించగా ఆలయ ఫౌండర్ చైర్మన్ శివనారాయణ, ఆలయ సురేందర్, ఆలయ పూజారి శ్రీనివాసాచారితో పాటు పలువురు పూర్తి సహకారాన్ని అందించారు.
ఈరోజు అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములతో అలంకారము,
లక్ష లక్ష
లక్ష పుష్పార్చన ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. అట్లానే అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో శాఖ ప్రోగ్రాం కూడా ఉంది.
మా పిల్లలందరూ చల్లగా ఉండాలని, కరోనా అట్లాంటివి ఏం రాకుండా పిల్ల పాపలతో పిల్ల పాపలతో అందరూ చల్లగా ఉండాలని అమ్మవారికి సాకబెడుతుంది.
లలిత కుంకుమార్చన కుంకుమార్చన.
అమ్మవారి ఆలయంలో భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని నేడు ఇంతటి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం నిర్వహణ జరగగా అందరి సహకారం మహిళా గ్రూపుల రూపంలో మహిళా భక్తులు తరలిరావడంతో ఆలయ ప్రాంగణ మహిళా భక్తులతో కిక్కిరిసిపోగా ఒక్క పిలుపుతో ఇంతటి విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి బతుకమ్మ గ్రూప్ ప్రతినిధి కరుణ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
వెలిసినవమ్మ, చిత్రకనులు విప్పినవమ్మ, గొల్లుకొండలో వెలిసినవమ్మ.
బోర్లపై ఆంక్షలకు కంటోన్మెంట్ అధికారులు సిద్ధమవుతున్న తరుణంలో తన వంతుగా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ వినతి పత్రాన్ని సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా అందజేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని బోర్ల వాడకంపై ఆంక్షలు విధించేందుకు బోర్డు ఆమోదం తెలిపేందుకు సిద్ధం కాగా గత బోర్డు సమావేశంలో అభ్యంతరాలకు ప్రస్తుతానికి పది రోజుల సమయం కేటాయించింది. ఈ తరుణంలో కంటోన్మెంట్ వాసులు, అసోసియేషన్లు, స్వచ్ఛంద సేవకుల నుంచి ఎటువంటి అభ్యంతరాలని తరుణంలో ఆరంభానికి సిద్ధమవుతుండగా social worker Telukunta Satish Kumar Gupta cantonment ప్రజానికం తరఫున ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నట్లు బోర్డు సీఓకు అభ్యంతర పత్రాన్ని అందించారు. ప్రస్తుతం మంచినీటి సరఫరాపై సరైన విధంగా అందడం లేదని, ఈ తరుణంలో బోర్వెల్ నీటిపై కూడా ఆంక్షలు విధిస్తూ మీటర్లు పెడితే ప్రజానికం తీవ్ర ఇబ్బందులు పడతారని, కావున ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలంటూ సీఓ మధుకర్ నాయక్ వినతి పత్రం అందజేశారు తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పుర రామాలయం ఎదురుగా ఉన్న స్థలాన్ని పరిరక్షించడమే లక్ష్యంగా బస్తీవాసులు చేస్తున్న పోరాటానికి పార్టీలకు అతీతంగా నాయకుల నుంచి మద్దతు పెరుగుతుంది. ఓవైపు అధికారులకు ఫిర్యాదు చేస్తూ తమకు న్యాయం చేయాలంటూ బస్తీవాసులు ఆందోళన బాట పడుతున్నారు. అధికారులను కలుస్తూ ఫిర్యాదులు చేస్తూ ప్రభుత్వ స్థలాన్ని పరిరక్షించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. బస్తీ నాయకుడు నగేష్ హైదరాబాద్ కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. దీంతో సికింద్రాబాద్ ఆర్డీఓను కలవాల్సిందిగా కలెక్టర్ సూచించడంతో మంగళవారం బస్తీవాసులంతా కలిసికట్టుగా ఆర్డీఓను కలిసి స్థల వివాదాన్ని వివరించారు. నూట నలభై గజాల ప్రభుత్వ స్థలం ఎక్కువగా ఉందని, సదరు ఇంటి యజమాని రిజిస్ట్రేషన్ ప్రకారం స్థలాన్ని తీసుకుని మిగిలిన స్థలాన్ని స్థానిక ఆలయ పార్కింగ్కు కేటాయించాలని ఆర్డీఓకు విజ్ఞప్తి చేశారు. త్వరలోనే విచారించి న్యాయం చేస్తామని ఆర్డీఓ హామీ ఇచ్చినట్లు మంగళి నగేష్ తెలిపారు. మంగళ నగేష్ కు మద్దతుగా బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman T N Srinivas, B V Venkatrao, Ituka Gopi, Mahesh, Lal Mohammed, Naveen, Jagan, Balraj, Praveen Kumar, Laxman తదితరులు ఆర్డీఓను కలిసిన వారిలో ఉన్నారు. బస్తీవాసులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు.
ఆ ల్యాండ్ విషయంలో రామాలయం టెంపుల్ ముంగట న్యాయం కోసం పోరాటం చేస్తుంటే మా మీద కేసులు పెట్టి మా మీద ఏదో ఒకటి చెప్పి లాకప్లు వేయించి భయభ్రాంతులు చేసేస్తున్నాడు. మేము ఎలాంటి తప్పులు చేస్తలేము. ఏదో మాకు తెలిసి తెలియక శివ గారు చెప్పారని చెప్పి ఆ గోడ కష్టమున్నదని చెప్పేసి మేము మట్టి సాఫ్ చేసినాం. కానీ కూలిపోయి కూలిపోతుంది కాబట్టి మట్టి సాఫ్ చేసినాం. దాన్ని ఏదో పెట్టుకొని మాకు కేసులు పెట్టి అందరి మీద భయపెట్టిస్తుండు. కాబట్టి నిన్న కలెక్టర్ కలిసినాం, ఆడియో కలమన్నాడు. ఆ ల్యాండ్ ఎవరు?
రాజ్యసభ సభ్యుడిగా ఎంపికైన అనిల్ కుమార్ యాదవ్ను కంటోన్మెంట్ మహిళా నాయకులు కలిసి అభినందించారు. మంగళవారం అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే క్వార్టర్స్ వరకు అభినందన ర్యాలీని నిర్వహించారు. మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివెళ్లి అనిల్ కుమార్ యాదవ్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. మహిళా నాయకులు తలపై పగడీలు ధరించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆటపాటల మధ్య సంబరాలు నిర్వహిస్తూ అనిల్ కుమార్ యాదవ్కు అభినందనలు తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డు మహిళా అధ్యక్షురాలు గజ్వేల్ అపూర్వ భరత్ దంపతులు అనిల్ కుమార్ యాదవ్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అనిల్ కుమార్ యాదవ్తో కలిసి విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు కవితతో పాటు పలువురు పాల్గొన్నారు. బోయిన్పల్లి రాక్స్ పై పబ్లిక్ స్కూల్లో గ్రేడ్ వన్ చదువుతున్న రిషాంక్ రుఫైఫీ ఐరా అఖ్తరీలకు పంతొమ్మిదవ జాతీయ అబాకస్ మెంటల్ అర్థమెటిక్ లో సత్తా చాటారు. నాలుగవ ఈ ఎడిషన్ బేసిక్ లెవెల్లో పాల్గొని తమ ప్రతిభను చాటారు. అబాకస్లో తమ విద్యార్థులు గోల్డ్ మెడల్ ఛాంపియన్ గా నిలవడం జరిగిందని S P R groups chairman Randhir Reddy ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించారు. గ్రేడ్ ఎయిట్ లో చదువుతున్న సుప్రీతి జాతీయ స్థాయిలో సీనియర్ కేటగిరీలో children fine arts gallery drawing కాంపిటీషన్లో పాల్గొని ప్రతిభను కనబర్చారని రంధీర్ రెడ్డి తెలిపారు. మొదటి బహుమతిని సాధించిన సుప్రీతిని పాఠశాల ఉపాధ్యాయులు అభినందించారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించేలా వారిని తీర్చిదిద్దడం జరుగుతుందని రణధీర్ రెడ్డి తెలిపారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎస్సీ మోర్చా నూతన కమిటీని ప్రకటించింది. కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకుడు కపిల్ బరాబరికి ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా స్థానం లభించింది. కంటోన్మెంట్కు చెందిన కపిల్ బరాబరి బీజేపీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆశించినప్పటికీ సీటు దక్కలేదు. అయినప్పటికీ పార్టీలోనే కొనసాగుతూ పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. కంటోన్మెంట్లో కపిల్ బరాబరి సేవా కార్యక్రమాలు సైతం చిరస్మరణీయంగా నిలిచాయి. కరోనా లాక్డౌన్ల సమయంలో అనేక సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును కపిల్ బరాబరి తెచ్చుకోగలిగారు. బీజేపీ అగ్రనాయకులతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నారు. సాఫ్ట్వేర్ సంస్థను నెలకొల్పి పలువురికి ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు పార్టీ కార్యక్రమాల్లో సైతం చురుగ్గా పాల్గొంటూ తన ప్రత్యేకతను కపిల్ బరాబరి చాటుకున్నారు. తనకు ఎస్సీ మోర్చా రాష్ట్ర కమిటీలో స్థానం కల్పించడం పట్ల పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. సనత్ నగర్ నియోజకవర్గం రామ్ గోపాల్పేట డివిజన్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యటన కొనసాగింది. జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి తలసాని శ్రీనివాస్ యాదవ్ డివిజన్లో పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు త్వరలో నిర్వహించనున్న అభివృద్ధి పనుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఢిల్లీ పాన్ షాప్ నుంచి రామ్ మందిరం వరకు రోడ్డు ధ్వంసమైందని, త్వరలోనే ముప్పై లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులు ప్రారంభించనున్నట్లు తలసాని తెలిపారు. ఈ కార్యక్రమంలో బేగంపేట కార్పొరేటర్ మహేశ్వరి, జీహెచ్ఎంసీ అధికారులు సమ్మయ్య, సుదర్శన్, వినోద్, శశాం, క్రిస్టఫర్, బీఆర్ఎస్ నాయకులు శ్రీహరి, కిషోర్, ఆరీఫ్, అరుణ్, ప్రవీణ్, సంజయ్ తదితరులు తలసాని శ్రీనివాస్ యాదవ్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిపై మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలపై ఎన్ఎస్యుఐ నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బేషరతుగా దీపాదాస్ మున్షిపై చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదం సృజన్ కుమార్ ఆధ్వర్యంలో గాంధీభవన్ వద్ద విద్యార్థులతో సమావేశమయ్యారు. అనంతరం బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. కాంగ్రెస్ పార్టీలోకి నాయకులు చేరుతుండటంతో జీర్ణించుకోలేక ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ పై విమర్శలు చేస్తున్నారని ఆదం సృజన్ కుమార్ మండిపడ్డారు. బీజేపీ నాయకుల తీరును మార్చుకోకపోతే తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. విద్యార్థి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆందోళన చేపట్టారు.
Deepadas Munshi N V S S Prabhakar, N V S S Prabhakar.
Chhatrapati Shivaji జయంతి వేడుకలను పురస్కరించుకుని మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో హిందూ వాహిని సికింద్రాబాద్లో ఉత్సవాలను నిర్వహించారు. దీనిలో భాగంగా ఛత్రపతి శివాజీ శోభాయాత్రను పెద్ద ఎత్తున నిర్వహించారు. రెజిమెంటల్ బజార్ పురవీధుల్లో ఛత్రపతి శివాజీ ఊరేగింపును కొనసాగించారు. పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ హిందూ వాహిని సభ్యులతో కలిసి ఛత్రపతి శివాజీ శోభాయాత్రలో పాల్గొన్నారు. టింకు, తిలక్, అరుణ్, ఉత్తేజ్ల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఆశావాహ నేత మల్క కొమరయ్య అతిథిగా పాల్గొని ఛత్రపతి శివాజీ శోభాయాత్రను ప్రారంభించారు. కంటోన్మెంట్ రెండో వార్డు కృష్ణానగర్ కట్టమైసమ్మ వద్ద ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలను రెండో వార్డు అధ్యక్షుడు మాదరపు అశోక్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ శోభాయాత్రను నిర్వహించారు. పెద్ద ఎత్తున రెండో వార్డు యూత్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు ఫ్రూట్స్, బిస్కెట్లను పంపిణీ చేశారు. సంపత్, చందు, వినయ్, సాయి కుమార్, దీపక్, హరీష్, అజయ్, మల్లేష్, మహావీర్ తదితరులు పాల్గొన్నారు. జీహెచ్ఎంసీ కౌన్సిలింగ్ సమావేశంలో పాల్గొన్న మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పలు సమస్యలపై తన గళాన్ని లేవనెత్తారు. మంగళవారం రెండో రోజు కౌన్సిలింగ్ సమావేశం జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో జరిగింది. డివిజన్లో నెలకొన్న పలు సమస్యలు, అభివృద్ధి పనులపై కౌన్సిలింగ్ సమావేశంలో ప్రశ్నించడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఓ కసాయి తండ్రి చేసిన ఘాతకానికి తగిన శిక్ష విధించింది న్యాయస్థానం. రక్తబంధం, కన్న కూతురు అన్న భావన మర్చి చిన్నారిపై అత్యాచారానికి పాల్పడిన ఆ కసాయి తండ్రికి ఇరవై ఐదేళ్ల శిక్ష విధించి తగిన గుణపాఠం చెప్పింది. కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన రమావత్ రమేష్ చెత్త ట్రాలీ నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నాడు. మొదటి భార్యకు విడాకులిచ్చి రెండో భార్యతో నివాసం ఉంటుండగా మొదటి భార్య కూతురు తండ్రి వద్దే ఉంటుంది. అయితే తన కూతురుపై కన్నేసిన రమేష్ అందరూ నిద్రపోయిన తర్వాత బలవంతంగా పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డారు. ఒకరోజు రాత్రి సమయంలో బాలిక తీవ్రంగా ప్రతిఘటించడంతో మేల్కొన్న అతని భార్య వెంటనే ఇరుగు పొరుగు వారికి జరిగిన విషయం చెప్పి బోయిన్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఫోస్కో యాక్ట్ ప్రకారం పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేయగా సరైన ఆధారాలతో నిందితుడికి శిక్ష పడేలా సిద్ధం చేయగా ఈరోజు కేసు విచారణ అనంతరం నాంపల్లి కోర్టు న్యాయమూర్తి నిందితుడు రమేష్ కు ఇరవై ఐదేళ్ల జైలు శిక్షతో పాటు ఐదు వేల జరిమానా విధించడంతో పాటు బాలికకు ఏడు లక్షల రూపాయలు చెల్లించాల్సిందిగా తీర్పునిచ్చారు. దీంతో నిందితుడిని బోయిన్పల్లి పోలీసులు జైలుకు తరలించారు.
పిల్లల్ని ఎత్తుకెళ్లేవారు వచ్చారంటూ బస్తీవాసులంతా పరుగులు తీశారు. పిల్లల్ని తీసుకువెళ్తున్న వారిని పట్టుకుని చేయి చేసుకున్నారు. గల్లా గల్లాలు పట్టుకుని తోచుకున్నారు. ఇంతలో సీన్ కట్ చేస్తే వారు ఎక్కడి నుంచి వచ్చారో తెలిసి అంతా అవాక్కయ్యారు. ఇక తప్పైపోయిందంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. జరిగిన తప్పును సరిదిద్దుకోవడం ఎలా అన్న ఆలోచనలో పడ్డారు. ఏంటి పిల్లల్ని ఎత్తుకెళ్లే వారి కథ అనుకుంటున్నారా? మీరే చూడండి. కంటోన్మెంట్ మోండా డివిజన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ ప్రాంతం ఇది. రాత్రి సుమారు తొమ్మిది గంటల సమయంలో సంగీత్ చౌరస్తా మార్గం నుంచి ఓ వ్యక్తితో పాటు మరికొందరు అక్కడ తచ్చాడుతూ కనిపించారు. ఇంతలో ఓ పిల్లాన్ని ప్రశ్నలు అడిగి తీసుకెళ్తుండగా వారంతా పిల్లల్ని ఎత్తుకెళ్లేవారంటూ బస్తీవాసులంతా ఏకమయ్యారు. ఇక అసలే రాత్రి సమయం కాస్త చుక్క కూడా పడి ఉండడంతో వారిని తోసివేసి చేయి చేసుకునే వరకు వెళ్ళింది. దీంతో చివరికి వారెవరూ తెలియడంతో అంతా అవాక్కవగా వారిపై దాడి చేసిన వారిని అదుపులో తీసుకుని విచారించే పనిలో పడ్డారు పోలీసులు. ఇక అసలు విషయానికి వస్తే చైల్డ్ వెల్ఫేర్తో పాటు ఉమెన్ వింగ్స్ ఇన్స్పెక్టర్ రవి తన టీంతో కలిసి స్పెషల్ డ్రైవ్ నిమిత్తం సంగీత్ చౌరస్తా వద్దకు వచ్చారు. పిల్లలతో భిక్షాటన చేయించడం, రాత్రి సమయంలో వారితో పనిచేయడం వంటి విషయాలపై దర్యాప్తు జరుపుతుండగా వచ్చింది పిల్లల్ని ఎత్తుకునే వేలే బ్యాచ్ అంటూ అంబేద్కర్ నగర్ వాసులు దాడికి పాల్పడ్డారు. దాడి జరుగుతున్న సమయంలో వెంటనే తుకారంగేట్ పోలీసులకు సమాచారం అందించగా స్పాట్కు చేరుకున్న పోలీసులు సివిల్ డ్రెస్లో ఉన్న పిల్లల్ని అదుపులో తీసుకున్న వారు పోలీసులే అంటూ తెలియపరచడంతో అంతా అవాక్కయ్యారు. ఇక వెంటనే పోలీసులపై దాడికి పాల్పడిన పలువురిని అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. అసలే సివిల్ డ్రెస్లో ఉన్నారు. దానికి తోడు లోకల్ పోలీస్ స్టేషన్ కు కనీస సమాచారం కూడా ఇవ్వలేదు. ఈ మధ్య కాలంలో పిల్లల్ని ఎత్తుకుపోతున్నారంటూ సోషల్ మీడియా వార్తలు ఎక్కువవుతున్న తరుణంలో బస్తీ వాసులంతా అలర్ట్గా ఉన్నారని సంతోషపడాలో లేక పోలీసులపైనే దాడి చేశారని బాధపడాలో తెలియని పరిస్థితి కాగా, మరి పోలీసులు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారా లేక మరేదేమైనా చర్యలు తీసుకుంటారా అన్నది వేచి చూడాలి.
కండ్ల ముందే అందరూ చూస్తుండగా వాహనం అగ్నికి ఆహుతైపోయింది. వాహనదారులు హెచ్చరించడంతో పెను ప్రమాదం తప్పగా నిమిషాల్లోనే వాహనం మొత్తం వ్యాపించిన మంటలను కారును బుగ్గి చేశాయి. సికింద్రాబాద్ రేతిఫైల్ బస్టాండ్ నుంచి వేకుజామున సమయంలో ఎక్స్వైఎల్ఓ వాహనం వెళ్తుండగా ఒక్కసారిగా వాహనం ముందు భాగంలో మంటలు కనిపించడంతో వెంటనే వాహనదారులు డ్రైవర్కు సమాచారం అందించారు. వెంటనే వాహనం దిగిన డ్రైవర్ వాహనంలో ఉన్న వారిని దిగిపోవాలని సూచించి వాహనాన్ని పరిశీలిస్తుండగా వాహనం నుంచి మంటలు ఒక్కసారిగా భారీగా ఎగసిపడ్డాయి. వెంటనే స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించగా ఫైర్ ఇంజిన్ అక్కడికి చేరుకునే లోపే వాహనం పూర్తిగా అగ్నికి ఆహుతైపోయింది. పూర్తిగా మంటలను అదుపులో తీసుకొచ్చిన అగ్నిమాపక సిబ్బంది ఇంజిన్ భాగంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగి ఉండవచ్చని భావిస్తున్నారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.